మాది వత్సవాయి మండలం భీమవరం గ్రామం అంటే. నా పేరు హసేను. నేను ఒక 20 సంవత్సరాలుగా వ్యవసాయం చేస్తున్నాను. నేను సొంత పొలం 2 ఎకరాలు ఉంది, 3 ఎకరాలు కౌలుకు తీసుకొని 5 ఎకరాలు మిర్చి వేసాను. ఈ రేట్లు లేకపోవడం వల్ల మేము ఏసీలో పెట్టుకున్నాం, సాయి తిరుమల కోల్డ్ స్టోరేజ్లో పెట్టుకున్నాం. అంటే అది తగలబడిపోయింది. దానికి ఇంతవరకు ఎవరు వచ్చి సమాధానం చెప్పిన వాళ్ళు లేరు. అసలు ఒక్కొక్కళ్ళు భీమవరం గ్రామంలో ఒక 2000 బస్తాగా పెట్టారు. దాంట్లో సగానికి పైన భీమవరం ఉన్నాయి. ఆ తర్వాత చుట్టుపక్కల గ్రామాల్లో భీమవరంలో 2000, 3000 బస్తాలు పెట్టిన వాళ్ళు ఉన్నారు. 300, 400, 2000, 100, 200 బస్తాలు పెట్టిన వాళ్ళు ఉన్నారు. సన్న చిన్నకారు రైతులు పెట్టారు. కుటుంబాలు ఆరిపోయి రోడ్డు మీద ఎక్కే పరిస్థితి వచ్చింది సార్. దీనికి ప్రభుత్వం వహించాలని మేము కోరుకుంటున్నాం.
వత్సవాయి మండలం భీమారం గ్రామం అది. నేను 9 ఎకరాల మిరపేశాను. అందులో నుంచి 6 ఎకరాలు కౌలుకు తీసుకొని వేశాను. ఈ రేటు పూర్తిగా పడిపోవటం వల్ల, ప్రభుత్వం ఇచ్చిన ప్రకటన వల్ల మేము ఇదేదన్నా కలిసి వస్తుందని తీసుకుపోయి కోల్డ్ స్టోరేజ్లో పెట్టాం. ఈరోజు అమ్మితే మాకు దండగ వస్తుందని చెప్పి మేము దాన్ని తీసుకెళ్ళి ఆ తర్వాత ఇంకొంచెం పెరిగితే ఆ దండగా కవర్ అయిద్దని చెప్పి పెట్టాం. పెట్టిన తర్వాత ఇది ఫైర్ ఇన్సిడెంట్ జరిగింది. ఆ జరిగిన మరుసటి రోజు నుంచి రైతులందరినీ అనేక రకాలుగా మాకు పెట్టుబడులు పెట్టినటువంటి ఫెర్టిలైజర్ షాపులు కానివ్వండి, ఇతరత్ర కూలోళ్ళు కానివ్వండి, ప్రతి రకాల మా వ్యవస్థ చుట్టూ మా దగ్గర పనిచేసే తొక్కుడు కానించి కోసేవాళ్ళు కానీ చుట్టూ అందరూ మమ్మల్ని మా మీద నమ్మకం పెట్టుకొని ఉన్నారు. వాళ్ళందరికీ రికవరీ ఇవ్వాలి, వాళ్ళకి డబ్బులు ఎక్కడ ఇచ్చే పరిస్థితి అది. మేము వాయిస్ బ్రేక్ అవుతుంది, మేము చెప్పలేకపోతున్నాం. వాళ్ళకి 3 రోజుల నుంచి కూడా మేము అసలు బయటికి రావడానికి ఇబ్బందిగా ఉంది. ఇది ఖచ్చితంగా అందరూ ఆదుకొని ఈ ప్రభుత్వం బాధ్యత తీసుకొని మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
భీమవరం, ఎన్టీఆర్ డిస్టిక్, వత్సవాయి మండలం మాది. ఇక్కడ మేము దాదాపు 20 సంవత్సరాల నుంచి ఓన్గా వ్యవసాయం చేస్తున్నాం. అంతకన్నా ముందు సార్ శంకర్ గారు సిపిఐ నాయకులు భీమవరం గ్రామం వచ్చి రైతులకి కొంచెం ఇబ్బంది అయిందని, కోల్డ్ స్టోరేజ్ బ్లాస్ట్ అయిందని సానుభూతిగా మాకు వాళ్ళ మద్దతు తెలపడం కోసం వచ్చారు. వాళ్ళకి ధన్యవాదాలు సార్. ఇప్పుడు చెప్పొచ్చేది ఏంటంటే, మిర్చి మద్దతు ధర లేకపోవటం వల్ల అతి కష్టం మీద పండించిన ఖర్చులు కూడా రావని, అది మద్దతు ధర వస్తే ఏమన్నా వెసులుబాటు కలిగిద్దని స్టోరేజీలో పెట్టడం జరిగింది. స్టోరేజీలో పెట్టిన క్రమంలో అది అనివార్య కారణాలు ఏం జరిగిందో ఎక్కడ ఎవరికి ఇన్ఫర్మేషన్ లేదు ఇంతవరకు. అది బ్లాస్ట్ అయింది. ఆ బ్లాస్ట్ అయిన క్రమంలో ఇంత మట్టికి పలానా దానివల్ల ఇబ్బంది అయింది అని కానీ, ఇగో మీకు మేము ఉన్నాం ఇబ్బంది లేదని కానీ, అధికారి నుంచి కానీ అధికార పక్షం నుంచి కానీ ఎక్కడ ఇంత మట్టికి హామీ లేదు. రైతు పక్షాన్ని మేము అందరూ కోరేది ఏంటంటే, అక్కడ జరిగిన నష్టాన్ని అక్కడ గవర్నమెంట్ పరంగా కానీ యాజమాన్య పరంగా కానీ ఎక్కడి నుంచి అయినా రికవరీ చేసి వాళ్ళకి ఇబ్బంది లేకుండా చూడాలని కోరుతున్నాం.
JTV, Voice of Jaggayyapeta.